Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎస్, మీరు విన్నది నిజమే, అదేమి సామెత కాదు, సామెతకి ఒక అడ్వాన్స్డ్ వర్షన్. లాస్ట్ టైం కూడా మాజీ హోంమంత్రి, ఆర్థిక మంత్రి చిదంబరం గారి గురించి మనం మాట్లాడుకున్నాం. ఆయన ఏం చేశారు ఏంటి అనేది. పహల్గాంలో ఉగ్రవాద దాడి అది చేసింది పాకిస్తాన్ ఉగ్రవాదులు కాదు, భారతీయులే చేశారు, మనవాళ్లే చేసింది. దాన్ని ఏదో ప్రపంచ వేదిక మీద చూపించి పాకిస్తాన్ ఏదో చేయాలి అన్నట్టుగా ఒక భారతీయుడు ఒక భారతీయుడు అందున తమిళుడు ఆయన మాట్లాడినటువంటి మాటలు అవి. రాహుల్ గాంధీని అసలు మీరు భారతీయులే అని కూడా సుప్రీంకోర్టు అడిగింది. ఒకనొక కేసుకు సందర్భంగా ఆయన మాట్లాడినటువంటి తీరికి భారతీయుడు అయితే ఇటువంటి కామెంట్స్ చేయరు, ఇలాంటి పనులు చేయరు అని చెప్పి స్పష్టంగా ఆ రోజు కూడా మాట్లాడింది. అయినప్పటికీ కూడా మా తోక మా తోక ఏ తోకైనా పెట్టుకోండి, అది వంకర టింకర ఏదైనా కానివ్వండి, మేము ఇలాగే ఉంటాం, ఇలాగే మాట్లాడతాం అన్నట్టు చేస్తున్నారు. అయితే ఇంకొక పెద్ద షాకింగ్ విషయం ఏంటంటే ఇక్కడ ఆ రోజు ఇవాళ మాట్లాడినటువంటి దాంట్లో చిదంబరం గారు చెప్పింది, రెండు వేల ఎనిమిదో సంవత్సరం ట్వంటీ సిక్స్ లెవెన్ నవంబర్లో జరిగినటువంటి మారణ కాండ మనకు తెలిసిందే కదా. బాంబే తాజ్ మీద కానీ ఉగ్రవాద దాడి మొత్తం అంతా కూడా రైల్వే స్టేషన్లోను ఇతరత్ర ఇతర చోట్ల అజ్మల్ కసబ్ అప్పుడే దొరికాడుగా మనకి. పందిని మేపినట్టు మేపాం జైల్లో పెట్టి, బిర్యానీ కావాలి ఇది కావాలని చిన్నపిల్లలు ఏడుస్తుంటే రోజు బిర్యానీలు అన్నీ పెట్టి పందిని మేపినట్టు మేపాం. తర్వాత ఉరిశిక్ష పడింది, అది వేరే విషయం, సరే అయ్యింది కదా. ఆ దాడి జరిగినప్పుట చిదంబరం గారి మాటల్లో, అంటే ఇప్పుడు ఎందుకు దీన్ని తీసుకొచ్చి చెప్తున్నారు అంటే, ఇగో లేపి తన్నించుకోవడానికి లేపి తన్నించుకోవడానికి అసలే ఆ గాయాలతోటి ఇంకా మనం బయటపడలా, మన వాళ్ళని వాళ్ళని చాలామంది కోల్పోయాం. అలాంటి చోట ఇప్పుడు వచ్చి మళ్ళీ ఈయన మాట్లాడేది, అప్పట్లో నేను ప్రపోజ్ చేశాను, ఇంకా యుద్ధానికి సిద్ధం, మనం మనం వెళ్ళాలి తప్పదు అని ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారికి చెప్పాను. ఆయన కూడా ఇంకేముంది, అది ఉంది, చేయాల్సిందే, మనం రెడీగా ఉన్నాం, మీరు చేయండి, తప్పకుండా వెళ్ళండి, నేనున్నాను కదా, నిర్ణయాలు తీసుకుందాం ఇది అనేసరికి అంతా ఓకే అనుకున్నాం. కానీ అమెరికా అడ్డం పడేసరికి మేము ఆగిపోవాల్సి వచ్చింది, లేదంటే చూపించేవాళ్ళం మా ప్రతాపం వాళ్ళ ప్రతాపం అన్నట్టుగా భారీ డైలాగులు కొట్టారు. ఎందుకే అంది చెప్పేవాడు చిదంబరం అయితే వినేవాళ్ళు భారతీయులు అని ఊరికే అనలా. ఇంకేమంటారు, ఈ ఉగ్రదాడికి సంబంధించి ప్రతీకార దాడి ఎందుకు చేయలేదు అంటే దీనికి ఆయన మాట్లాడుతూ, తీవ్రమైన అంతర్జాతీయ ఒత్తిడి, అప్పటి విదేశాంగ మంత్రి విదేశాంగ మంత్రిత్వ శాఖ వైఖరి కారణంగానే అప్పటి మా యూపీఏ ప్రభుత్వం సైనిక చర్యకి దూరంగా ఉండాలని నిర్ణయించుకుంది అని ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్. అంటే మన వాళ్ళని చంపేసినా పర్వాలేదు, భారతీయులు ఉగ్రవాదాల్లో చచ్చిపోయినా పర్వాలేదు, బయట వాడు ఎవడో ఒత్తిడి పెట్టేస్తాడు, ఆ ఒత్తిడికి తట్టుకుని మనం బతుకుతూ ఉండాలి. కాంగ్రెస్ సమాధి కట్టడం కాదు మొత్తం, ఇంకా వద్దులండి అంటే బాగోదు. మొత్తం నూట డెబ్బై ఐదు మంది ఆ రోజు మనకి చనిపోయారు. సో జర్నలిస్టులు అందరూ కూడా కలిసి యుద్ధం వద్దు, ఢిల్లీలోకి వెళ్ళి యుద్ధం వద్దు యుద్ధం వద్దు అని చెప్పి నినదించేశారట. అందుకని చెప్పి అంతర్జాతీయ ఒత్తిడి అనమాట. అంటే అమెరికా ఒత్తిడి మేరకే అమెరికా ఒత్తిడి మేరకే మేము చెయ్యలేదు ఆ రోజు యుద్ధం, మన్మోహన్ సింగ్ సిద్ధంగా ఉన్నారు అంటే బీజేపీ వాళ్ళు అడుగుతున్నారు, ఎవరు మన ఆ రోజు ఉన్నటువంటి ప్రెసిడెంట్ ఆపాడా మిమ్మల్ని, ఒత్తిడి మీ మీద ఉందా, పాకిస్తాన్ వాళ్ళు వచ్చి ఇలా చంపెళ్తే మేము ప్రతీకారం తీర్చుకోవడానికి లేదు అని చెప్పి అమెరికా వాడు మీకు చెప్పాడా, అమెరికా వాడు చెప్పాడా లేదా సోనియా గాంధీ చెప్పిందా ఆ రోజు అని చెప్పి క్వశ్చన్ చేస్తుంటే ఆన్సర్ లేకుండా పోయింది. ఏదైనప్పటికీ చిదంబరం గారు మాట్లాడినటువంటి మాటలు గతంలో మాట్లాడింది, ఇప్పుడు మాట్లాడింది. నేను అయిష్టంగానే నేను హోమ్ మినిస్ట్రీ పదవి తీసుకున్నాను అని అన్నారు. హోమ్ మినిస్టర్కి పాకిస్తాన్తో యుద్ధానికి ఏంటి సంబంధం? హోమ్ మినిస్టర్కి దేశంలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ తప్పితే ఇంకోటి ఉండదు. అలాగే డిఫెన్స్ మినిస్టర్ ఉంటారు, యుద్ధాలకు కానీ వీటికి కానీ ఎక్కువ నిర్ణయం తీసుకునేది ప్రధాని, తర్వాత డిఫెన్స్ మినిస్టర్. హోమ్ మినిస్ట్రీతో పెద్ద సంబంధం ఉండదు, ఆర్మీతో డీలింగ్స్ డైరెక్ట్గా. అలాంటి దాంట్లో మన హోమ్ మినిస్టర్గా ఉండి నేను మాట్లాడాను, ఇంకేముంది చెప్పాను, నేను అమెరికా వాళ్ళు మాట్లాడితే ఇచ్చేసాను, ఇదంతా కూడా అంటారు. చెప్పడానికి వినడానికి ఇంకేం లేదనుకుంటున్నారా ఏంటి తెలియనటువంటి పరిస్థితి. సో రాజకీయంగా సమాధి కట్టేసినటువంటి ఏ చిదంబరం మొత్తం దీనికి కాంగ్రెస్ పార్టీ పుట్టిని పూర్తిగా ముంచాడు. అంతకుమించి చెప్పడానికి కూడా ఏం లేదు. ఎందుకంటే ఆ రోజు ఉగ్రవాదులకి ఏ విధంగా వీళ్ళు సహాయపడ్డారు, ఆ తర్వాత ఉరిశిక్ష అనేది పక్కన పెట్టండి, అప్పటిదాకా ఏం తీసుకున్నారు ఏం చేశారు అనేటువంటి ఉంటాయి కదా. ఈ పాయింట్లలో కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు చూసినా సరే తప్పే చేసుకుంటూ వెళ్తుంది, అంతే తప్ప వాస్తవాలు అవసరం లేదు అన్నది మాత్రం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.